వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం సరోవరం, తటాకం. ఒకటి నిలువు డప్పు, చర్మ వాయిద్యం, తప్పెట. ఎనిమిది అడ్డం టక్కుకు జతగా వచ్చే గారడి విద్య, టమారం. టక్కు టమారం అంటారు కదా, దానిలో టమారం. రెండు నిలువు వణుకుడు, గగుర్పాటు, కంపరం. ఆరు అడ్డం సైన్యం సమూహం, పటాలం. మూడు నిలువు ఒక తెలుగు సంవత్సరం, విలంబి. 10 అడ్డం సామర్థ్య చిహ్నం, బిరుదు. ఏడు నిలువు షడ్రుచులలో ఒకటి, చేదు. మూడు అడ్డం వివాహంతో ఏర్పడే సంబంధం, వియ్యం. ఏడు అడ్డం గింజలు చెరిగే పనిముట్టు, చేట. నాలుగు నిలువు తెలుగు సాంగ్, పాట. నాలుగు అడ్డం పరికిణి, పావడ. ఐదు నిలువు శివుడికి ఇష్టమైన వాయిద్యం, డమరుకం. 12 అడ్డం ఋతువులు ఎన్ని? 6. 12 నిలువు వసంతం, ఆమని. 14 అడ్డం వలపు మోహం, గమకం. 11 నిలువు జబ్బు, రుగ్మత. 17 అడ్డం ఒప్పు కానిది, తప్పు. 18 నిలువు పల్టీ కొట్టిన పాదరక్ష, చెప్పు, రివర్స్లో రాయాలి. 20 అడ్డం ఖైదు, చెర. 21 నిలువు గొడవ, రభస. 27 అడ్డం ఎలుగుబంటి, భల్లూకం. 22 నిలువు బిగువు, బింకం. 29 అడ్డం నకులం, పాముకు విరోధి, ముంగిస.
30 నిలువు నూతిలోంచి నీళ్లు తోడేందుకు వాడే కప్పి గిలక. 35 అడ్డం కరంతో వచ్చే పనిముట్టు కరణం. ఉపకరణం అంటుంటారు కదా, దానిలో కరణం అన్నా కూడా పనిముట్టు. 34 నిలువు శరం అమ్ము బాణం. 34 అడ్డం పెద్ద కుండ పెంకు బాణ. 26 నిలువు లొట్టి కింది నుంచి ముంత రివర్స్లో రాయాలి. 25 అడ్డం పాత బట్టలతో కుట్టే పరుపు బొంత. 28 నిలువు గవి బిలం కొండల్లో ఉండే నెలవు గుహ. 33 నిలువు తలకిందులైన జీవం ప్రాణం రివర్స్లో రాయాలి. 31 అడ్డం వివాహం పాణిగ్రహణం. 32 నిలువు ఒక విహంగం గరుడ పక్షి గ్రద్ద. 31 నిలువు వీడు చిరాయువని లోకోక్తి పాపి చిరాయువు పాపి. 24 నిలువు నేల భూమి ధరణి. 23 అడ్డం 7 వారాల్లో ఒకటి బుధవారం బుధ. 15 నిలువు పడిశం జలుబు. 15 అడ్డం ఒక తెలంగాణ జిల్లా జగిత్యాల. 16 నిలువు ఉదాత్తం త్యాగం. 19 అడ్డం ఉత్తరాది జీవనది గంగా. 13 నిలువు రక్తం పీల్చే జలప్రాణి జలగ. 9 నిలువు పార్వతీదేవి వశిష్ఠుని భార్య మాతంగి. ఇదండి ఇవాళ నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.